అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, ప్రేమకు, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. రాయలసీమలో వరుణ గర్జన వచ్చే రెండు వారాల పాటు కొనసాగే అవకాశం ఉంది. రాయలసీమలో భారీ ఈదురుగాలుల విధ్వంసంతో ఈదురుగాలులు విరుచుకుపడే సూచనలు అయితే ఉన్నాయి. చాలా చోట్ల పిడుగుల వర్షం అయితే నమోదయ్యే అవకాశం అయితే ఉంది. రాయలసీమలోని అనేక జిల్లాల్లో చాలా చోట్ల పంట నష్టం కానీ, అలాగే పిడుగుల వల్ల ప్రాణ నష్టం కానీ వచ్చే రెండు వారాలు ఖచ్చితంగా జరిగే అవకాశాలు అధికంగా ఉన్నాయి. ముఖ్యంగా రాయలసీమలోని కర్నూలు జిల్లాలో కుండపోతగా, కడప జిల్లాలో కసిగా, అలాగే చిత్తూరు జిల్లాని చితక్కొడుతూ తిరుపతి జిల్లాలో తగ్గేదే లేదన్నట్టు, అనంతపురం జిల్లాలో ఆగకుండా అన్నమయ్య జిల్లాలో దంచి కొడుతూ, నంద్యాల జిల్లాల్ని నష్టాల్లోకి నెడుతూ రాయలసీమ వ్యాప్తంగా కూడా చాలా చోట్ల వర్షాల విధ్వంసం అయితే నమోదయ్యే అవకాశం అయితే ఉంది. రాయలసీమ ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఇప్పటికే మీ అందరికీ కూడా వారం రోజులుగా హెచ్చరికలు జారీ చేస్తూనే ఉన్నాము, అప్రమత్తత చేస్తూనే ఉన్నాము. అయినప్పటికీ కూడా చాలా మంది రైతులకి ఇంకా ఈ సమాచారం అయితే తెలియదు. కాబట్టి రైతులందరికీ సమాచారం తెలియచేయాలి అనే ఉద్దేశంతో ముఖ్యంగా ప్రజలకు పూర్తిగా కూడా పిడుగుల వల్ల ప్రాణ నష్టం జరిగే అవకాశాలు అధికంగా ఉన్న కారణంగా మళ్ళీ మళ్ళీ రైతులందరినీ, ప్రజలందరినీ అప్రమత్తత చేసే దానిలో భాగంగా మీ అందరికీ కూడా వర్షాల గురించి ప్రతిరోజు కూడా అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఇక రాయలసీమలో ఖచ్చితంగా మనం చూసుకుంటే వరుణ గర్జన అయితే వచ్చే రెండు వారాల పాటు కొనసాగే అవకాశం ఉంది. మే ఇరవై ఐదు వరకు కూడా non stop rains, unstoppable rains అనేవి మనకి రాయలసీమను వణికించే అవకాశాలు అయితే ఖచ్చితంగా స్పష్టంగా అయితే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితులు అయితే ఉంది. ఇక ఈ రోజు మనం చూసుకుంటే పదకొండో తారీఖు కూడా ప్రస్తుతం తిరుపతి పరిసర ప్రాంతాల్లో వర్షాలు మొదలవటం జరిగింది. కాబట్టి ఈ రోజు కూడా పదకొండో తారీఖు రాయలసీమలోని పలు ప్రాంతాల్లో వర్షాలు ఉండటానికి మరికొద్ది గంటల్లో రాత్రి సమయంలో, సాయంత్రం సమయంలో చాలా చోట్ల ఉరుములతో కూడిన వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. పన్నెండో తారీఖు కూడా రేపు కూడా చాలా చోట్ల ఉరుములతో మెరుపులతో కూడిన వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. పదమూడో తారీఖు నుంచి ఈ వర్షాల తీవ్రత పెరగటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. పదమూడో తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖు మధ్యలో చాలా చోట్ల ఈదురుగాలు విధ్వంసం ఉండే అవకాశం ఉంది. చాలా చోట్ల ముఖ్యంగా మనం చూసుకుంటే పిడుగుల వల్ల ప్రాణ నష్టం జరిగే అవకాశం అయితే ఉంది. అలాగే తక్కువ సమయంలోనే ఎక్కువ వర్షాలు పడటం వల్ల చాలా ప్రాంతాల్లో ఉన్న చెరువుల్లో కానీ, అలాగే ముఖ్యంగా బోరుల్లో కానీ, బావుల్లో కానీ, అలాగే భూగర్భ జలాలు ఇంకిపోయిన వాటిల్లో కూడా పూర్తిగా కూడా భూగర్భ జలాలు పెరగటానికి స్పష్టమైన అవకాశాలు వచ్చే రెండు వారాల్లో అయితే ఉంది. ఇప్పటి వరకు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో జనవరి, ఫిబ్రవరి, మార్చి నెల, అలాగే ఏప్రిల్ నెల, అలాగే ముఖ్యంగా మే పదకొండో తారీఖు వరకు పడిన వర్షాలు ఒక లెక్క. మే పదకొండో తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖు వరకు రాయలసీమలో పడబోయే వర్షాలు మరొక లెక్క. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకోండి. ముఖ్యంగా రాయలసీమ ప్రజలతో పాటుగా రాయలసీమలో ఉన్న అధికారులు కానీ, అలాగే ముఖ్యంగా సిబ్బంది కానీ అందరూ కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ప్రస్తుతానికైతే ఉంది. ఎందుకంటే మనం చూసుకుంటే చాలా చోట్ల మనకి హండ్రెడ్ ఎంఎం కూడా రికార్డ్ అయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి వచ్చే రెండు వారాల్లో హండ్రెడ్ ప్లస్ ఎంఎం మనకి రెయిన్ఫాల్ అనేది రికార్డ్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఎన్డీఆర్ఎఫ్, ఎస్డిఆర్ఎఫ్ సిబ్బంది కూడా మనకి సూచనలు కూడా ఉన్నాయి. అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. కలెక్టర్లు కానీ, అలాగే అధికారులు, ప్రభుత్వ సిబ్బంది అంతా కూడా ఎప్పటికప్పుడు వచ్చే రెండు వారాలు నిర్విరామంగా రాయలసీమతో పాటుగా ఏపీ వ్యాప్తంగా, తెలంగాణ వ్యాప్తంగా కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. కొన్ని ప్రాంతాల్లో పిడుగుల వల్ల పూర్తిగా ప్రాణ నష్టం జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. భారీ వర్షాల వల్ల ఆస్తి నష్టం, ఈదురుగాలుల వల్ల పంట నష్టం జరిగే అవకాశం ఉంది. చాలా పెద్ద పెద్ద వృక్షాలు పడిపోయే సూచనలు ఖచ్చితంగా ఉన్నాయి. చాలా చోట్ల విద్యుత్కి అంతరాయం కూడా కలిగే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రభుత్వ సిబ్బంది కానీ, అలాగే ముఖ్యంగా కలెక్టర్లు కానీ అందరూ కూడా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే రాయలసీమలోని చాలా ప్రాంతాల్లో, ముఖ్యంగా కర్నూలు జిల్లా కానీ, నంద్యాల జిల్లా కానీ, ఇటు చిత్తూరు జిల్లా కానీ, అన్నమయ్య జిల్లా కానీ, సత్యసాయి జిల్లా కానీ, అనంతపురం జిల్లా కానీ, ఈ జిల్లాల్లో భారీ నుండి అతి భారీ వర్షాలు, కొన్ని చోట్ల తీవ్రమైన వర్షాల్ని మనం చూసే అవకాశం అయితే ఉంది. వర్షాకాలం ముందే ఈసారి మే నెలలో రాయలసీమలో ఈ జిల్లాల్లో తీవ్రమైన వర్షాలను చూడటానికి స్పష్టమైన అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ రోజు కూడా ప్రస్తుతం అయితే తిరుపతి వైపుగా ఆల్రెడీ వర్షాలు మొదలయ్యాయి. చాలా చోట్ల మరికొద్ది గంటలు పడే అవకాశాలు అయితే ఉన్నాయి. మరొక పక్కన ఇటు మనం చూసుకుంటే కడప జిల్లా కానీ, నంద్యాల జిల్లా కానీ, అలాగే ఇటు తిరుపతి జిల్లాలో కూడా భారీ వర్షాలు, అక్కడక్కడ అతి భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా ఈ జిల్లాల ప్రజలందరూ కూడా అలర్ట్ గా ఉండండి. ఇక మనం ప్రాంతాల వారీగా చూసుకుంటే ముఖ్యంగా కర్ణాటక బోర్డర్ ప్రాంతాన్ని కానీ, అలాగే నల్లమల్ల పరిసర ప్రాంతాలు, తెలంగాణ బోర్డర్ ప్రాంతాలు, తమిళనాడు బోర్డర్ ప్రాంతాల్లో అత్యధికమైన వర్షాన్ని మనం చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా కుప్పం ప్రాంతంలో ఈసారి తీవ్రమైన వర్షం మనం చూసే అవకాశం ఉంది. ఇప్పటికే ఆల్రెడీ పడ్డాయి కాబట్టి కుప్పం కానీ, పలమనేరు కానీ, పుంగునూరు కానీ, పూతలపట్టు పరిసర ప్రాంతాలు, తంబలపల్లి పరిసర ప్రాంతాలు కానీ, అలాగే కదిరి పరిసర ప్రాంతాలు, అలాగే వీటితో పాటుగా మనం చూసుకుంటే కర్నూలు, అలాగే నంద్యాల పరిసర ప్రాంతాలు, పాణ్యం కానీ, నందికొట్కూరు, బనగానపల్లి పరిసర ప్రాంతాలు, ఆళ్లగడ్డ పరిసర ప్రాంతాలు, కోడుమూరు, అలాగే ఆదోని, ఎమ్మిగనూరు, మంత్రాలయం పరిసర ప్రాంతాలు, అలాగే పత్తికొండ పరిసర ప్రాంతాలు కానీ, అలాగే డోన్కి దగ్గరలో ఉన్న కోవెలకుంట్ల ఈ ఏరియాల్లో కానీ, బేతంచెర్ల పరిసర ప్రాంతాలు కానీ, అలాగే అనంతపురం కానీ, కళ్యాణ్ దుర్గం, రాయదుర్గం, హిందూపురం పరిసర ప్రాంతాలు, మడకశిర, సింగనమల పరిసర ప్రాంతాలు, ధర్మవరం, రాప్తాడు, పుట్టపర్తి, పెనుగొండ పరిసర ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఏదైతే తాడిపత్రి పరిసర ప్రాంతాలు ఉన్నాయో ఈ ప్రాంతాల్లో మనకి భారీ నుండి అతి భారీ వర్షాలు వచ్చే రెండు వారాల పాటు ముంచెత్తే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఈ పరిసర ప్రాంత ప్రజలు కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోండి. చాలా చోట్ల అత్యధికమైన వర్షాలు, భారీ నుండి తీవ్రమైన వర్షాలు మనకి నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. మరొక పక్కన మనం చూసుకుంటే కడప కానీ, పులివెందుల కానీ, రైల్వే కోడూరు, రాయచోటి, రాజంపేట, బద్వేలు, పోరుమిల్లాల పరిసర ప్రాంతాలు, అలాగే మైదుకూరు పరిసర ప్రాంతాలు, దువ్వూరు పరిసర ప్రాంతాలు, తిరుపతి నగరం కానీ, అలాగే ఇటు నగరి కానీ, పుత్తూరు కానీ, పీలేరు కానీ, కలకాడ పరిసర ప్రాంతాలు కానీ, అలాగే సూళ్ళూరుపేట, గూడూరు, నాయుడుపేట, వెంకటగిరి, శ్రీకాళహస్తి పరిసర ప్రాంతాలు కానీ, జమ్మలమడుగు పరిసర ప్రాంతాల్లో మోస్తారు నుండి భారీ వర్షాలు, ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షాలు మనకి నమోదయ్యే అవకాశాలు, సూచనలు అయితే అధికంగా ఉన్నాయి. కాబట్టి రాయలసీమ వ్యాప్తంగా కూడా చాలా చోట్ల భారీ ఈదురుగాలులు నలభై నుండి డెబ్బై కిలోమీటర్ల వల్ల విధ్వంసం సృష్టించే అవకాశం అయితే ఉంది వేగంతో. అలాగే భారీ వర్షాలు పూర్తిగా కూడా పంట నష్టాన్ని, ప్రాణ నష్టాన్ని పెంచే అవకాశం ఉంది. పిడుగులు అధికంగా పడటం వల్ల రాయలసీమలో చాలా మరణాల్ని మనం చూసే అవకాశం అయితే ఉంది. ఆ మరణాలని తగ్గించాలి అనే ఉద్దేశంతో మీ అందరికీ కూడా ముందుగానే వారం పది రోజులు ముందుగానే అప్డేట్ అయితే ఇస్తున్నాను. కాబట్టి ఎక్కువగా సాయంత్రం రాత్రి సమయంలో చెట్లు దగ్గర కానీ, అలాగే పెద్ద పెద్ద వృక్షాల దగ్గర దయచేసి ఉండకండి. చాలా చోట్ల వర్షాల విధ్వంసం అయితే మనం వచ్చే రెండు వారాల్లో రాయలసీమలో చూసే అవకాశం అయితే ఉంది. రాయలసీమ ప్రజల్ని వరుణుడు గర్జించి తన ప్రతాపం చూపించే అవకాశం సాయంత్రం రాత్రి సమయంలో అధికంగా ఉంది. వచ్చే రెండు వారాల పాటు రాయలసీమ ప్రజలందరూ కూడా తగిన జాగ్రత్తలు తీసుకోండి, ఏర్పాట్లు చేసుకోండి, రైతులందరూ అప్రమత్తంగా ఉండండి. మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదిస్తున్న వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్లకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మొదటిసారి చూసిన ప్రతి ఒక్కరూ వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. Thank you అండి.